సభకు నమస్కారం. నేటి రౌండ్ టేబుల్ సమావేశ కార్యక్రమానికి విచ్చేసిన నాతోటి మిత్రులకు మరియు వివిధ సంఘాల నాయకులకు అందరికీ ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా నాలాంటి మొదటి తరం ఎంటర్ప్రెన్యూర్షిప్స్ ఈరోజు సమాజంలో ఎదుర్కొన్న సమస్యలు మీ ముందు ఒక 2 నిమిషాలు ప్రస్తావిస్తాను. నేను ఒక గిరిజన కుటుంబం నుండి కేవలం 22 వయసులో వ్యాపారం వైపు వెళ్ళాలన్నప్పుడు గతంలో కరోనాలో నాకు Delhi University of Fine Arts కాలేజ్లో అడ్మిషన్ రావడంలో కేవలం 3 లక్షల రూపాయలు ఫీజు చెల్లించాలని మా కుటుంబం అక్కడితోటి బిజినెస్ చేయాలనే కాన్సెప్ట్ తోటి, ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలనే కాన్సెప్ట్ తోటి నా యొక్క లక్ష్యాన్ని పక్కదారి ఎంచుకొని బిజినెస్లో దాదాపు 2022 నుంచి ఈ రోజు వరకు నేను ఒక ఎంటర్ప్రెన్యూర్గా నేను ఈరోజు ఉన్నాను సమాజంలో. అయితే నేను మొదట బిజినెస్లో ఎంటర్ అయినప్పుడు ఏ ఇండస్ట్రీస్కి వెళ్ళినా, ఏ కంపెనీకి వెళ్ళినా, ఏ పాయింట్ని చూజ్ చేసుకున్నా, మార్కెట్లో ఏ ఒక్క ఐటమ్స్ గూడ్స్ని చూజ్ చేసుకున్నా అక్కడ మొత్తం ఉన్నది ఆధిపత్యాల వర్గాలతో పాటు మార్వాడీస్. వెళ్ళంగానే మన యొక్క భాష విధానం కావచ్చు, లేదా మన అపీరెన్స్ కావచ్చు, చూడంగానే మీరు ఏమిటోళ్ళని అడిగేవాళ్ళు. నేను ఫలానా లంబాడి, నేను బహుజనుడు అయితే సింపుల్గా వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్ని అయితే హిందుత్వ ముసుగులో వాళ్ళు బిజినెస్ను చేసేవాళ్ళు. ఎవరైతే ఏందిలే మన ప్రోడక్ట్స్ ఎలా చేసేవాళ్ళు. కానీ అదే మార్వాడి ఆ షాప్ని పర్చేసే ఆయన బిల్ పేపర్ వేరుంటుంది, మన బిల్ పేపర్ వేరుంటుంది. ఆ ప్రోడక్ట్ ఒక చేంజ్, ఆ ప్రైస్ ఒక చేంజ్ తోటి మనము గ్రౌండ్లో బిజినెస్ చేయలేము. చాలా ఆలోచించాను, అసలు ఏంది దోపిడీ, ఏంది కుట్రని. మనం నిద్రపోతున్నా కూడా మన మీద దోపిడీ జరుగుతూనే ఉంది. బ్రిటిష్ వారికంటే ప్రమాదం మార్వాడీస్. బ్రిటిష్ వారికంటే చాలా ప్రమాదమైనటువంటి మార్వాడీస్ బిజినెస్. ఇది నేను గమనించాను. ఇలా అయితే మనము బిజినెస్లో జీవితం సాగించడం చాలా కష్టం అనుకొని నేను ఏ షాప్కి వెళ్ళినా నా పేరు చేంజ్ చేసుకునేవాడిని. వాడు మార్వాడి అంటే నా పేరు మార్వాడి, వాడు రెడ్డి అంటే నా పేరు రెడ్డి అని మార్చుకొని ఇంకొన్ని రోజులు నేను రిలేషన్షిప్ పెంచుకొని వాళ్ళతో నేను టైఅప్ అయ్యాను. అప్పట్లో నాకు ఇండస్ట్రీస్కి వాళ్ళు లోపలికి రానిచ్చేవాళ్ళు, లేకుంటే నన్ను గేట్ దగ్గర ఆపించేవాళ్ళు. ఆ ప్రోడక్ట్ నేను బల్క్లో కొనాలన్నా, నేను సేల్స్ చేయాలన్నా, నేను బిజినెస్ చేయాలన్నా బయటనే ఆపేస్తారు. నేను ఎప్పుడైతే నా పేరు పక్కన తోకని ఎప్పుడైతే జాడించుకున్నానో నన్ను లోపల రానిచ్చేవారు. అప్పుడు నేను గ్రౌండ్లో 2022-23లో నేను కొద్దిగా బిజినెస్లో కొద్దిగా సెట్ అయ్యాను. తర్వాత నాకు మన శ్రీనివాస్ యాదవ్ సార్ అని ఇప్పుడు టీజీఐఐసీ ల్యాండ్ ఏదైతే మన గవర్నమెంట్ మనకు రెగ్యులేషన్ చేసి మనకు ఇప్పుడు ఏదైతే ఇస్తుందో బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ చేయాలని గవర్నమెంట్ ల్యాండ్, నీకు అందులో అవకాశం ఉంటుంది, నువ్వు మంచి ఎంటర్ప్రెన్యూర్ కావచ్చు, మంచి ఉద్యోగాలు క్రియేట్ చేయొచ్చు అని నాకు సలహా ఇవ్వడం జరిగింది. అయితే అందులో వెళ్ళాక సేమ్ అందులో కూడా అదే మాఫియా. ఎస్సీ ఎస్టీల పేర్లకు రిజర్వేషన్ ప్రకారం కేటాయించబడితే ల్యాండ్లు, కానీ అవి కొనేవి మొత్తం మార్వాడీసే.
మరి ఇది ఎలా సార్ అంటే ఇది అలానే ఉంటుంది, దీని బ్యాక్ సైడ్ మొత్తం బడాబాబులు ఉంటారు, పొలిటికల్ పవర్ ఉంటుంది దీని సైడ్ అని చెప్పారు. మరి దీన్ని మనం అధిగమించలేమా అంటే కష్టం అని చెప్పారు, దీంతో డబ్బుతో కూడుకున్న పని. మరి ఎలా సార్ మాలాంటి ఫస్ట్ టర్మ్ మొదటి జనరేషన్ ఎంటర్ప్రెన్యూర్ ఎలా దీనిలో గెట్టిన వాళ్ళని దాని మీద స్టడీ చేస్తే గత ప్రభుత్వంలో రానియలే, మళ్ళీ ఈ ప్రభుత్వంలో వచ్చినప్పుడు మళ్ళీ ఫైట్ చేసినా ఇప్పటివరకు నాకు ఏ ఒక్క చోట టీజీఐఐసీ ల్యాండ్ కొన్ని వేల ఎకరాలు ఎస్సీ ఎస్టీల భూములు గుంజుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని టీజీఐఐసీ కార్పొరేషన్ కింద గుంజుకొని ప్లాట్లు చేస్తుంటారు. ఇండస్ట్రియల్ కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసం ఇక్కడ పెట్టుబడులు అభివృద్ధి కోసం చేస్తుంటారు. అందులో మనకు రిజర్వేషన్స్ ఉంటాయి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, కానీ అవి కూడా ల్యాండ్ పేర్లు కూడా మొత్తము మనం డబ్బులు కట్టలేని సిచ్యువేషన్లో సేమ్ మళ్ళీ marwadi వాళ్ళు కొనేసుకొని వాళ్ళు యథావిధంగా వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉన్నారు. సో దీన్ని అరికట్టాలంటే కంపల్సరీ ఈ సమయంలో go back marwadi movement అనేది రాష్ట్ర వ్యాప్తంగా చాలా బలంగా వెళ్ళాల్సిన అవసరం ఎంతో ఉన్నది. ఇది నేను భావిస్తున్నాను తప్పకుండా. ఎందుకంటే గతంలో మనం పోరాటం చేసినాము, సాధించుకున్నాం, కానీ అయినా మనకు అన్ని విధాలుగా మనకు అభివృద్ధి చెందలే. కానీ ఇది ఇప్పుడు marwadi వాళ్ళ బిజినెస్ ఎట్లుందంటే మనం నిద్రపోతున్నా కూడా, మనం తింటున్నా కూడా మన పైన దోపిడీ జరుగుతూనే ఉంది. ఇది చాలా పెద్ద మూమెంట్ మనం తీసుకొని బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. నాకు ఈ సమయం ఇచ్చినందుకు పెద్దలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you తమ్ముడు.